హాయ్ అండి రుసుమి కోసం కథ మరి కథలోకి వెళ్తే మంచం మీద పడుకొని అటు ఇటు దొర్లుతూ ఉంది కాంతమ్మ మోకాళ్ళు గుంజేస్తున్నాయి వాళ్ళంతా నొప్పులు ఉన్న జండు బామ్ని రాసుకుని పడుకుంది బలవంతంగా కళ్ళు మోసుకున్న ఆలోచనలు మెలిపెడుతున్నాయి హాల్లో మనవడు మనవరాలు ఆడుకుంటున్న కేరింతలతో పాటు కొడుకు కోడలి మాటలు వినిపిస్తున్నాయి రేపు ఏ సమయానికి బయలుదేరతారు నేను లేచి టిఫిన్ చేయాలి అందుకే అడుగుతున్నా అంది కోడలు సుచిత్రం ఏదో ఒకటి చేయి అన్నాడు కొడుకు గోపి మీ అమ్మకి పెసరట్టు అల్లం చట్నీ పల్లి చట్నీ చేస్తాను ఇష్టం కదా అంది సుచిత్రం ఏదో ఒకటి చిత్ర నన్ను విసిగించకు అన్నాడు గోపి అంటే నేను విసిగిస్తున్నానా మీ అమ్మ చెప్పిందే పదిసార్లు చెప్పిన ఓపికగా వింటావు కానీ నేను ఏదైనా అడిగితే ఇంతెత్తే గుర్తావు అంది గట్టిగా ఇప్పుడు ఎందుకు అరుస్తున్నావు అన్నాడు గోపీ ఇద్దరి మధ్య మాటల యుద్ధం కాంతమ్మ చెవిని తాకుతుంటే భారంగా కళ్ళు మూసుకుంది ఉదయం కొడుకు మాట్లాడిన విషయం గుర్తు చేసుకుంది అమ్మ ఇలా అంటున్నానని తప్పుగా అనుకోవద్దు ఇంట్లో అసలు ఉండలేకపోతున్నాం నిద్దరు లేచినప్పటి నుండి తిరిగి ఇంటికి వచ్చేలోపు నీకు సుచిత్రకి మధ్య ఏం మనస్పర్ధలున్నాయో తెలియదు కానీ విసిగిపోతున్నాం నువ్వేదో ఒకటి చెప్పటం తను నన్ను అడగటం మా మధ్య గొడవలు వచ్చేస్తున్నాయి తనకి రోజు నచ్చ చెప్పటం నా వల్ల కావట్లేదు నీకు చాలాసార్లు ఈ విషయం గురించి చెప్పానమ్మా నువ్వు అలా ఉండటం లేదు ఈ వయసులో తిని హాయిగా విశ్రాంతి తీసుకోకుండా ఎందుకమ్మా ఈ గొడవ అన్నాడు నిస్సత్వ స్వరంతో అది కాదురా పిల్లలకి అస్తమానం అవేవో చిరుతులను ఆర్డర్ చేసి పెడుతుంటే ఇంట్లో ఉన్న వాటితో రుచిగా చేసి పెడితే పిల్లలు తింటారన్నాను ఆ తప్ప అంది నెమ్మదిగా అమ్మ పిల్లలు ఇష్టపడి అడిగితే పెట్టకపోతే ఎలా అయినా అవన్నీ తనకి తెలుసు నువ్వు తన విషయాల్లో జోక్యం చేసుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాను ఇలానే ఉంటే ముందు ఎలా ఉంటుందో అని భయమేస్తుంది అందుకే అంటూ నసిగాడు గోపి కాంతమ్మ కొడుకు మొహంలోకి చూస్తూ ఏమైందో చెప్పరా అంది భుజంపై తరుముతూ అమ్మ అది ఇక్కడ దగ్గరలో ఒక హోమ్ ఉంది అక్కడ కూడా ఇలాంటి సౌకర్యాలే ఉంటాయి వెస్ట్రన్ టాయిలెట్ ఏసీ రూమ్ నీకు అన్ని చేసి పెట్టడానికి ఒకరు ఉంటారు నువ్వు సరే అంటేనే అన్నాడు కాంతమ్మ వైపు చూసి కాంతమ్మ మనసు ఒక్కసారి కలుక్కుమంది తేరుకొని తెలివిగా మాట్లాడుతున్న కొడుకు వైపు చూసి చిన్నగా నవ్వి సరేలేరా వెళ్తా అంది నవ్వి అమ్మ నీకు ఇష్టం ఉంటేనే బలవంతం లేదు ఇక్కడ ఎలా ఉందో అక్కడ అలానే ఉంటుంది మంచి భోజనం ఏసీ గదులు సదుపాయాలన్నీ ఉన్నాయి అన్నాడు కాస్త నవ్వు తెచ్చుకుని నీకు నచ్చితే ముందురా ఎప్పుడు వెళ్ళాలి అంది కాంతమ్మ నువ్వు వెళ్దామంటే రేపే వెళ్దాం అన్ని ఫార్మాలిటీస్ అయిపోయాయి నువ్వు సంతకం చేస్తే సరి అన్నాడు కాంతమ్మకి కొడుకు మాటలు బాధగా అనిపించినా పైకి నవ్వుతూ సరే వెళ్దాం లేరా అంది లేచి వెళ్తూ గోపి తల్లిని ఆపి అమ్మ నిన్ను కావాలని పంపించట్లేదు కానీ చూస్తున్నావుగా రోజు ఇంట్లో జరిగే గొడవల్ని ఎవరిని నిందించలేక ఈ నిర్ణయం తీసుకున్నా అన్నాడు బాధగా కాంతమ్మ నిస్సత్తువుగా ఒక చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయింది ఆ విషయాన్ని తలుచుకుని మరింత కుమిలిపోయింది వృద్ధాశ్రమంలో ఉంచాలి అనుకుంటున్న ఆ విషయాన్ని ఎంత మెత్తగా చెప్పాడు నా కొడుకు అనుకుంది మనసులో బాధగా కళ్ళు మూసుకొని గోపి వాళ్ళ నాన్న పోయిన ఏడా చనిపోయాక తల్లిని ఒంటరిగా ఊళ్ళో ఉంచడం ఇష్టం లేక అక్కడ ఉన్న ఆస్తులన్నీ ఇంటికి అమ్ముకొని సిటీకి తీసుకువచ్చి మంచి ఫ్లాట్ కొని అద్దె ఇంటి నుండి కొత్త ఫ్లాట్ మారారు అప్పటి నుండి మొదలైంది ఇంట్లో కాంతమ్మకి సుచిత్రకి ఇద్దరి మధ్య చిరుబురులాటలు మొహాలు తిప్పుకోవడాలు దెప్పి పొడుచుకొని మాట్లాడుకోవడాలు అక్కడితో ఆగకుండా చెరువు వైపు కంప్లీట్ చేయటం మొదలుపెట్టారు ఇద్దరు ఒకే దగ్గర ఉంటే ఎప్పటికీ సంతోషంగా ఉండలేరన్న భయం ఎక్కువైంది ఈ వయసులో అమ్మ కావాల్సింది మంచి భోజనం చుట్టూ నలుగురు అంతే కదా అని అనుకున్నాడు చివరికి ఏదో అడ్వర్టైజ్మెంట్లో చూసిన ఆశ్రమానికి ఫోన్ చేసి వివరాలు తెలుసుకున్నాడు ఆ మాట కాంతమ్మకి చెప్పటంతో ఆవిడ ఒప్పుకున్నారు మరుసటి రోజు తెల్లవారక ముందే కిచెన్లో అలికిడి విని తొంగి చూసింది కాంతమ్మ కోడలు శుభ్రం చేస్తూ వంట చేస్తూ ఉంది కాంతమ్మ నెమ్మదిగా లేచి స్నానంకి సిద్ధమవుతూ తెల్లటి కాటన్ చీరని తడిమి తడిమి చూసుకుంది కొడుకు పెళ్ళి కొన్న చీర ఆ చీర కట్టుకోవాలని ఆశగా తీసిన ప్రతిసారి దాన్ని ఉతకడానికి వెసుకుని కోడల్ని గుర్తు చేసుకుని బ్యాగ్లో పెట్టేసేది ఆ రోజు తీసుకొని స్నానం చేసి కట్టుకొచ్చింది దేవుడికి పూజ చేసి విభూతి కాస్త నుదుటి మీద రాసుకుని దండం పెట్టుకుంది నాని అంటూ పరిగెడుతూ వచ్చిన పిల్లల్ని అడ్డుకుంటూ నాన్నమ్మ టిఫిన్ చేయొద్దు మీరు ఆడుకోండి అంటూ పెసరట్టు ఉన్న పెళ్ళం చేతికి ఇచ్చింది కోపంగా చూస్తున్న గోపి వైపు చూసి చూడనట్టు వెళ్ళిపోయింది సుచిత్ర కాంతమ్మకి ఎంతో ఇష్టమైన పెసరట్టు ఎందుకు రుచించట్లేదు అత్తమ్మ అల్లం చట్నీ వెయ్యనా అంది సుచిత్ర వద్దులేమ్మా అంది కాంతమ్మ చెయ్యి అడ్డు పెడుతూ నెమ్మదిగా తింటూ ఉండగా కొసరి కొసరి వడ్డిస్తున్న కోడల వైపు చూసి నవ్వుకుంది ఒకసారి పెసరట్టు చేయమని అడిగితే మీకు పెసరట్టు మీ కొడుక్కి ఇడ్లీలు పిల్లలకి ఇంకో వెరైటీ హోటల్ పెట్టుకుంటే సరిపోతుంది అంటూ విసుక్కున్న విషయం గుర్తు చేసుకుంది ఇంతలో గోపి తయారై వెళ్దామా అన్నాడు ఎదురుగా నిలబడి మనస్సులో భయం కాంతమ్మ ఏమైనా అడుగుతుందేమో అని కాంతమ్మ గదిలోకి వెళ్ళి మంచంపై ఉన్న బ్యాగ్ తీసుకొచ్చింది గోపిని తీసుకొస్తా అంటూ తీసుకొని కిందికి వెళ్ళాడు కాంతమ పిల్లలిద్దరిని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుని బయటకు నడిచింది నాని నాకు వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ తీసుకొస్తావా అంటూ ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నాం మనవరాల్ని చూసి మరోసారి హత్తుకొని సరేనన్నట్టు తలాడించింది కోడల వైపు చూసి ఏదైనా నువ్వు బాధపడేలా మాట్లాడి ఉంటే మనసులో ఉంచుకో చిత్ర ఆ కాలం మనసులం కదా మారాలని మాకు ఉంటుంది కానీ కష్టం చేసిన ఒళ్ళు కదా సొగసుగా ఉండాలంటే ఉండలేకపోతున్నాం సమయానికి తిని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో అంది బాధగా సుచిత్ర చిన్నగా నవ్వి సరే అంది కార్ నేరుగా ఆశ్రయం ముందు ఆగింది గోపి బ్యాగ్ తీసుకొని వెళ్తుంటే వెనకనే వంగిన వెన్నుముకతో శరీర బరువుని మోస్తూ నెమ్మదిగా వెళ్తుంది కాంతమ్మ వెళ్ళగానే మేనేజ్మెంట్ అతను రాలేదని వరండాలో కూర్చున్నారు ఇద్దరు ఇద్దరి మధ్య నిశ్శబ్దం ఆ నిశ్శబ్దాన్ని చీరిస్తూ ఇక్కడ అన్ని బాగుంటాయమ్మా నీకు ఇబ్బందిగా అనిపించినప్పుడు ఒక ఫోన్ చేయి అన్నాడు చూస్తూ పదే పదే వసతి సదుపాయాల గురించి మాట్లాడుతున్న కొడుకు వైపు చూసి చిన్నగా నవ్వి సరే లేరా అంది ఇంతలో వచ్చిన ఆ మేనేజ్మెంట్ అతన్ని చూసి లోపలికి వెళ్ళాడు గోపి వెనకే వెళ్ళింది కాంతమ్మ ఇద్దరిని కూర్చోమని సైగ చేశారు అతను ఇద్దరు కూర్చోగానే అతని చేతిలోకి ఒక పేపర్ తీసి అమ్మ మీ అబ్బాయి మీరిక్కడ ఉన్న సదుపాయాల గురించి చెప్పే ఉంటారు అన్నాడు కాంతమ్మ తలాడించింది ఇక్కడ ఒక సంతకం చేయండి అన్నాడు కాంతమ్మ ఇంక్ ప్యాడ్లో అద్దీ వేలిముద్ర వేసింది గోపి పక్కనే సంతకం చేస్తుంటే కొడుకు సంతకాన్ని మురిపంగా చూస్తూ ఉంది సార్ ఇందులో కూడా ఒక సంతకం చేయండి అన్నాడు ఒక పేపర్ ఇస్తూ ఇదేంటి అన్నాడు గోపి చూస్తూ ఇక్కడ ఇచ్చిన వస్తువులు ఎలా వెనక్కి ఇవ్వలేమో అలానే మనుషుల్ని వెనక్కి పంపం సార్ అన్నాను నవ్వుతూ వాట్ అన్నాడు గోపి ఆశ్చర్యంగా చూస్తూ అంటే ముందు చాలా మంది ఇలానే వదిలేసి వెళ్తారు వాళ్ళు కాలం చేశారని కబురు పెడితే కనీసం రారు అందుకేం ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అన్ని మేమే చూసుకుంటామో అన్నాడు అతను నవ్వుతూ ఆ మాట విన్న గోపి అమ్మ నువ్వు బయట కూర్చోవా అన్నాడు పర్లేదు ఉండనివ్వనిలేను సార్ ఇంత దూరం వచ్చాక ఇంకా ఆవిడ దగ్గర ఏం దాస్తారు అన్నాడు అతను నవ్వుతూ గోపి కాస్త ఆలోచిస్తూ ఈ విషయం మీరు ఎందుకు చెప్పలేదు అన్నాడు గోపి తప్పుగా అనుకోకండి సార్ బతికి ఉన్నప్పుడు వాళ్ళని చూసుకోకుండా ఇక్కడ వదిలేసి పోయాక వాళ్ళ బాడీ తీసుకెళ్ళి ఏం చేస్తారు సార్ అందుకే అన్ని మేము చూసుకుంటాము మీరు ఇచ్చే డబ్బులు కూడా డొనేషన్ కిందికే కన్సిడర్ చేస్తాము అన్నాడు తన చిరునవ్వుతూ గోపి అసహనంగా చూస్తూ ఆ పేపర్ మీద సంతకం చేయలేదు కావాలంటే కాస్త టైం తీసుకొని సైన్ చేయండి అన్నాడు అతను లేచి గది చూపిస్తూ ఒక్కో గదిలో ఆరు మంది ఉన్నారు అంతా వయస్సు మళ్ళిన ముసలి వాళ్ళు నిరిసిన జుట్టు ముడతల చర్మం పట్టు తప్పిన శరీరం వాళ్ళని చూస్తుంటే గోపి మనసు చివుక్కుమంది ఖాళీగా ఉన్న గది వైపు చూపించి ఇందులో ఉండండి అన్నాడు అతను లగేజ్ అలమారాలో పెడుతూ వరండాలో కూర్చొని మాట్లాడుకుంటున్న ముసలి వాళ్ళు కొంతమంది న్యూస్ పేపర్ చూస్తూ చర్చించుకుంటూ ఉన్నారు అక్కడ వాళ్ళకు కావలసినవి అందిస్తూ తిరుగుతూ ఉన్న యువతి యువకులు వాళ్ళని చూసి వాళ్ళు ఇక్కడ వర్క్ చేస్తారా అని అడిగాడు గోపి అతను నవ్వి ఇక్కడ ఎవరు డబ్బు కోసం పనిచేసే వాళ్ళు సార్ ఆ పిల్లలు ఇక్కడ పెరిగిన వారేం దూరంగా కూర్చొని ఉన్న ఆయన్ని చూపించి అక్కడ ఉన్నారేం ఆయన రెండు వందల ఎకరాల ఆసామి ఒకప్పుడు గొప్ప రైతుగా ఉన్నాడు అక్కడ కూర్చుని ఉందే ఆవిడ ఒక స్కూల్ టీచర్గా పనిచేసేది వీళ్ళంతా ఒక కాలంలో బాగా బతికిన వాళ్ళే సార్ అన్నాడు అతను నవ్వి అతని ప్రతి మాట గోపికి సూదులా గుచ్చుకుంటున్నాయి అంత చుట్టూ చూసి కాంతమ్మ వైపు చూశాడు గోపి కాంతమ్మ కొడుకుని కల్లారా చూసుకుని నువ్వు వెళ్ళరా అంది మెల్లగా కాస్త దూరం వెళ్ళి వెనక్కి వచ్చాడు గోపి జోబులో డబ్బు తీయడాన్ని చూసి కాంతమ్మ కొడుకుని పక్కకి తీసుకువెళ్ళి కూర్చోబెట్టుకుంది ఇన్ని రోజులు ఇవన్నీ నీకు చెప్పాలని ఎప్పుడూ అనిపించలేదురా కానీ ఈరోజు చెప్పాలి లేకపోతే రేపు నీ బిడ్డలు నిన్ను ఇలా వదిలేస్తారేమో అని భయమేస్తుంది అంది బాధకా నువ్వు ఇలా నన్ను వదిలేసి వెళ్తుంటే నిన్ను హాస్టల్లో వదలటానికి తీసుకెళ్ళిన రోజులు గుర్తొస్తున్నాయి రామ్ అక్కడ నువ్వు ఉండలేవని ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తుంటే మనసొప్పక ఎప్పుడు లేనిది మీ నాన్నని ఎదిరించి నిన్ను నాతో తీసుకుని వచ్చేసాను ఎక్కడికి వెళ్ళినా నువ్వెలా ఉన్నావో ఏం చేస్తున్నావు అని దిగులు ఆ దిగులు ఇప్పటికీ పోలేదురా అంది బాధగా గోపి వైపు మౌనంగా చూస్తూ ఉన్నాడు ఏం మాట్లాడాలో తెలియక సుచిత్ర ఈ కాలం అమ్మాయి తనకి మా కాలపలవాట్లు నచ్చవు పది మందికి వండినా చెయ్యిరా ఆచితూచి వండటం నాకు రాదు తను చేసే పనులు నచ్చక నేను తప్పు పట్టట్లేదు ఇలా చెయ్యొచ్చు కదా అనే అభిప్రాయంతో చెప్తాను అస్తమానం పిల్లల్ని టీవీలకి ఫోన్లకి అత్తుకపోయేలా చేస్తుంటే మనసొప్పగా అడిగేసాం చెప్పిందే పదే పదే చెప్తున్నా అంటే వయసు కదా ఎక్కడ మర్చిపోతానేమోనని భయం వయసు పెరిగే కొద్దీ ఒంట్లో ఓపిక నశించిపోతుంటే శరీరం సహకరించట్లేదు రోజులు కరిగిపోతూ ఉంటే జీవితం మళ్ళీ ముందు నుండి వస్తున్నట్టు గుర్తుకొస్తున్నాయి అంది కళ్ళలో నుండి జారుతున్నాం కన్నీళ్ళని తుడుచుకుంటూ ఇప్పుడు కూడా ఇవన్నీ నువ్వు నన్ను వెనక్కి తీసుకెళ్తావేమో అని ఆశతో చెప్పడం లేదు మనసులో ఉన్నవి చెప్పి భారం తగ్గించుకోవాలని చెప్తున్నాం ఎవరికో చెప్పి నేను తక్కువ చేయడానికి నాకు ఇష్టం లేదురా అంది చీర కొంగుతో కళ్ళు తుడుచుకుంటూ గోపి కళ్ళలో నీళ్లు తిరిగాయి గుండె బరువైంది మాట పెగలట్లేదు అక్కడి నుండి వడివడిగా వడిగా బయటకు నడిచాడు ఇంటికి వెళ్ళగానే గుమ్మం దగ్గర ఏడుస్తున్న కొడుకును చూసి ఎత్తుకొని ఆడిస్తున్న ఆడిస్తున్నా ఏడుపాపలేదు బయట బట్టలు ఆరేస్తున్న సుచిత్ర రాగానే ఎత్తుకొని బాబును గుండెలకు హత్తుకొని అమ్మని వచ్చేసా కదా ఏడవకూడదు అంటూ కళ్ళు తుడుస్తూ ఉంది అమ్మ పక్కనే ఉండాలి అమ్మ లేకపోతే సరే ఏడుపు మొదలెత్తాడు అంటూ రాగాలు పోతున్న సుచిత్రను చూస్తూ ఉన్నాడు కాంతమ్మ గుర్తుకు రావటంతో కళ్ళలో ఈసారి కన్నీళ్లు ప్రవాహం ఆగలేదు గొంతు పట్టేసినట్టు అనిపించి అలానే సోఫలు కులబడ్డాడు ఒక్కసారి అతని బాల్యాన్ని గుర్తు చేసుకున్నాడు నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా అన్న మాటకి అమ్మవైపు చేయి చూపితే ఆప్యంగా హద్దుకొని ముద్దుల వర్షం కురిపించేది స్కూల్ నుండి రావటంతో అమ్మ కోసం కళ్ళు వెతికేవి కాలేజ్కి వెళ్ళే వయసు వచ్చాక కనపడని వాటి కోసం అమ్మ అని పిలిస్తే ఏదో మాయ చేసినట్టు అమ్మ క్షణాల్లో అలా చేతుల్లో పెట్టేది అలాంటి అమ్మని ఈరోజు నాకు కనపడకుండా ఉండేలా దూరంగా వదిలేసి వచ్చానాం అమ్మ నన్ను ఏ రోజు భారం అనుకోలేదు మరి నేను ఎందుకు అలా అనుకుంటున్నాను నాన్నతో గొడవపడిన ప్రతిసారి అమ్మ నా వెనక నిలబడి సర్ది చెప్పేది ఈరోజు నేను ఎందుకు ఇలా చేశాను గొడవలకు భయపడి అమ్మని వదిలేశానా అమ్మ లేకుండా అసలు ఎలా ఉండాలి అల్లరి చేస్తే కోపంలో నాలుగు చివాట్లే పెట్టినా మళ్ళీ చీర కొంగులో చుట్టినా పైసలన్నీ తీసి ఇచ్చి కొనుక్కోమనేది ఎవరేమిచ్చినా దాచిపెట్టి మరీ ఇచ్చేది చదువు అయిపోగానే మంచి ఉద్యోగంలో స్థిరపడ్డప్పుడు అమ్మాయి ఎక్కువ సంబరపడిపోయింది అమ్మాయిని ప్రేమించిన నాన్న ఒప్పుకోకపోతే అమ్మ ఒళ్ళు పడుకొని బాధపడితే చివరికి నాన్నని ఒప్పించి పెళ్లి చేసింది నాన్న కాలం చేశాక ఆవిడ రానని చెప్పినా ఒప్పించి మరీ తీసుకొచ్చాక సుచిత్రకి ఆవిడకి ప్రతి చిన్న విషయంలో అభిప్రాయ భేదాలు విసిగిపోయి ఈ నిర్ణయం తీసుకునేసాం అంటూ ఆలోచిస్తూ ఉన్నాడు ఫోన్ మోగటంతో ఫోన్ లిఫ్ట్ చేశాడు అట్నుండి గోపి చిన్ననాటి ఫ్రెండ్స్ సాగర్ సాయంత్రం అమ్మని సుచిత్రను తీసుకుని ఇంటికొచ్చేరాం ప్రియకి సీమంతం అన్నాడు సాగర్ గోపి నెమ్మదిగా సరేరా అన్నాడు ఫోన్ కట్ చేస్తూ ఆఫీస్కి వెళ్ళిన ఆ వృద్ధాశ్రమ వాతావరణం కళ్ళ ముందు కదులుతుంది చివరగా అక్కడ కాంతమ్మ కన్నీళ్ళు మరింత మెలిపెట్టేశాయి సాయంత్రం ఆఫీస్ అయిపోగానే ఇంటికి వెళ్ళాడు ఇల్లంతా చిందరవందరంగా ఉంది పాప ఏడుస్తూ ఉంటే బాబుకి ఉంది సుచిత్ర ఏంటి అసలు ఇల్లా సూపర్ మార్కెటా అన్నాడు కోపంగా నన్నేం చేయమంటావు దానికి పెడుతుంటే వీడు ఏడుస్తున్నాడు వీడిని ఎత్తుకుంటే అది ఏడుస్తుంది అక్కడ కిచెన్లో పని పూర్తి చేసేలోపు ఇక్కడిలా చేశారు అంది విసిగిపోతూ సరే తొందరగా తయారవు సాగర్ రమ్మన్నాడు అన్నాడు లోపలికి వెళ్తూ గోపి సుచిత్ర పిల్లలతో కలిసి వెళ్ళారు సాగర్ వస్తూనే అన్నాడు ఒంట్లో బాగలేదు అన్నాడు గోపి నసుకుతూ ఓహో సరే కూర్చోండి అన్నాడు అందరిని పలకరిస్తూ వెళ్ళిపోతుంది ఫంక్షన్లో ప్రియ పక్కనే ఉంది సాగర్ వాళ్ళమ్మ అన్ని జాగ్రత్తగా చూస్తూ ఉంది అసలు ప్రియకి సాగర్ వాళ్ళమ్మకి అస్సలు పడదు ఒకసారి పెద్ద గొడవే జరిగి ప్రియ పుట్టింటికి వెళ్ళిపోయిందని సాగర్ చెప్పి బాధపడ్డాడు ఇక్కడ సినిమాల్లో అత్తకోడల్లా ఇద్దరు అన్యోన్యంగా ఉండటాన్ని చూసి ఆశ్చర్యపోయేసాగాడు ఫంక్షన్ అంతా అయిపోయాక సాగర్ చిన్న కవర్లో బాక్స్ పెట్టి గోపి చేతికిస్తూ అమ్మకివ్వు ఆవిడకి నేతి బొబ్బట్లు ఇష్టం కదా అన్నాడు సాగర్ని పక్కకి లాక్కెళ్ళి అడగకుండా ఉండలేకపోతున్నారా అసలు ప్రియకి మీ అమ్మకి అసలు పడదు ఇద్దరూ ఎడ్డమంట తడ్డమనేవారు ఇక్కడ చూస్తే తల్లి కూతుర్లా ఉన్నారు కదరా అన్నాడు ఆశ్చర్యపోతు అత్తకోడలన్నాక కొట్టుకోకపోతేనే ఆశ్చర్యం అయినా ఇవన్నీ ఏ ఇంట్లో లేవు చెప్పు రోజూ ఉండేవి కదరా పొద్దున కూడా ఒకరి మీద ఒకరు చాడులు చెప్పుకున్నారా ఇప్పుడు చూడు ఎలా ఉన్నారో నవ్వుతూ వాళ్ళ వైపు చూసి అన్నాడు సాగర్ నవ్విం ఒకసారి పుట్టింటికి వెళ్ళిపోయిందని చెప్పి బాధపడ్డావు కదరా అన్నాడు అయమయంగా చూసి ఆ అలిగి పుట్టింటికి కాకపోతే సినిమాకి వెళ్తారా నువ్వుని పిచ్చి ప్రశ్నలు అమ్మ కొడుకు కావాలి భార్యకి భర్త కావాలి ఈ రెండు రూల్స్ మనం మేనేజ్ చేయాలంతేరా వారం రోజులు దగ్గర ఉంటే ఆ మరుసటి మనకి గొడవలు మనస్పర్తలు వస్తాయి పొద్దు నుండి సాయంత్రం వరకు ఒకే ఇంట్లో కలిసి ఉంటారా ఆ చిన్న చిన్న మనస్పర్ధలు మామూలేరా అన్నాను నవ్వుతూ వెళ్ళిపోతూ పిల్లల్ని సుచిత్రాని ఇంటి దగ్గర ఆపి బండి ఆశ్రమం వైపుకి పోనిచ్చాడు కార్ దిగి ఆశ్రమం వైపుకి పరిగెత్తి లోపలికి వెళ్ళాడు కొంతమంది తింటూ ఉంటే కొంతమంది వరండాలు టీవీ చూస్తున్నారు కాంతమ్మ గది వైపు వెళ్ళాడు పడుకోవడానికి సిద్ధం చేసుకుంటున్న కాంతమ్మని చూసి మనసు విరిగిపోయింది నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి చెయ్యి పట్టుకొని మేనేజ్మెంట్ గది వైపు నడిచాడు అక్కడ ఉన్న అతను గోపి వైపు చూసి అక్కడ ఉన్న పేపర్ తీసి పెన్ చేతికిస్తూ సైన్ చేస్తారా సార్ అన్నాడు ఆ పేపర్ నలిపేస్తూ తీసుకెళ్ళిపోతున్నా అన్నాడు కాంతమ్మ చెయ్యిని గట్టిగా పట్టుకొని తీసుకెళ్తూ అతను నవ్వి ఇక్కడికి ఎవరైనా వచ్చినప్పుడు ఏ కొడుకైనా కూతురైనా సరే తిరిగి తీసుకెళ్ళిపోతారా అని ఆశగా చూస్తూ ఉంటాం అన్నాడు గట్టిగా అతను నవ్వుతూ కార్ దగ్గరికి తీసుకువెళ్ళి ఆగి మోకాలపై కూర్చొని ఒక్కసారిగా పసిపిల్లాల్లా ఏడ్వసాగాడు కాంతమ్మని హత్తుకుని ఏమైంద్రా ఎందుకు ఏడుస్తున్నావు అంటూ అడుగుతూ నిమురుతూ ఉంది గోపి కన్నీళ్ల ప్రవాహం ఆగలేదు ఏమైంద్రా అమ్మని ఉన్నాగా చెప్పు అంది ఆప్యంగా కళ్ళు తుడుస్తూ ఆ మాటతో గోపి కాంతమ్మను చుట్టుకొని అమ్మలే ఇళ్ళు ఊహించుకోలేకపోతున్నాను అన్నాడు బాధగాం కాంతమ్మ ఓదార్చడంతో తేరుకుని ఇంటికి తీసుకెళ్లాడు పిల్లలిద్దరికీ తినిపిస్తూ ఉన్న సుచిత్ర గోపి వెనుక వస్తున్న కాంతమ్మని చూసి ఆశ్చర్యపోయసాగింది ఇంట్లోకి వచ్చిన గోపి కాంతమ్మని సుచిత్రాని చూసి ఇక తిట్టుకుంటారో కొట్టుకుంటారు జుట్టే పీక్కుంటారు మీ ఇష్టం కానీ నాకు మీరిద్దరు కావాలి మీరిద్దరు ఉండాలి ఈసారి ఒకరి మీద ఒకరు చెప్పుకుంటే మిమ్మల్ని ఏమనను నేనే హిమాలయస్కి వెళ్ళిపోతాను అన్నాడు బ్యాగ్ తీసుకొని లోపలికి వెళ్తూ కాంతమ్మ సుచిత్ర ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు అత్తమ్మ వడ్డించిన అంది సుచిత్ర మాట కలుపుతూ వద్దులే చిత్ర నువ్వు వెళ్ళి వాడి సంగతి చూడు పిల్లల్ని నేను చూసుకుంటాను అంది పిల్లల్ని దగ్గరికి తీసుకుంటూ పిల్లల పుట్టుకకి కారణం తల్లిదండ్రులు వాళ్ళ ప్రేమకి ప్రతిరూపాలు పిల్లలు ఆ పిల్లలు వయసు వచ్చి ప్రేమని మరిచి వాళ్ళని వదులుకోవాలని ఆలోచన మనస్సులో పుట్టినప్పుడే మనసిగా చచ్చిపోవటంతో సమానం తల్లిదండ్రులే మొదటి దైవం వాళ్ళని వీధి పాలు చేసి ముక్కోటి దేవతల్ని మొక్కిన కరుణించరు ఈ కథ ఇంతటితో సమాప్తం మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి థ్యాంక్ యూ ఫర్ లిజనింగ్